Welcome to Thanvi's Kitchen. Valalakshmi వ్రతం రోజున చేసుకునే ప్రసాదాల రెసిపీస్ని చూస్తున్నాం కదా. ఈరోజు కూడా రెండు ఈజీగా టైం సేవ్ చేసే ప్రసాదాలను చూపించబోతున్నానండి. అదేంటంటే రవ్వ కేసరి. అదే రవ్వ కేసరితో పూర్ణాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మామూలుగా పూర్ణాలను శనగపప్పుతో చేసినప్పుడు పూర్ణం సరిగా రాకపోవడమో లేదా ఆ పూర్ణము ఆయిల్లో బయటికి వచ్చి ఆయిల్ అంతా నల్లబట్టమో జరుగుతుంది కదా. కానీ ఇక్కడ అదేమీ లేకుండా సింపుల్గా ఈజీగా ఈ పూర్ణాలని ప్రిపేర్ చేయొచ్చండి. అంతేకాదు టైం కూడా ఎక్కువ ఏం పట్టదు. సో ఇక లేట్ చేయకుండా ఆ రెండు రెసిపీస్ ఏంటో చూసేద్దామా. ఇక్కడ హాఫ్ గ్లాసు బియ్యము, హాఫ్ గ్లాస్ మినపప్పును ఒక ఫోర్ అవర్స్ ముందే నానబెట్టుకునండి. లేదంటే మీరు మార్నింగ్ చేస్తారు కాబట్టి నైట్ అంతా నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి హీట్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పును వేసుకోవాలి. వేసుకున్న జీడిపప్పులను మాడకుండా కలుపుతూ కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులో కిస్మిస్లను కూడా యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు కిస్మిస్లను ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకు కిస్మిస్లు త్వరగా వేగిపోతాయండి. కానీ జీడిపప్పు వేగడానికి టైం పడుతుంది. అందుకని జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్లను యాడ్ చేసుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. జీడిపప్పు కిస్మిస్లను వేయించుకున్నాక నాకు కొద్దిగా నెయ్యి మిగిలిందండి. రవ్వ వేయించుకోవడానికి నాకు ఈ నెయ్యి సరిపోతుంది. ఒకవేళ మీకు నెయ్యి సరిపోలేదంటే మరి కాస్త నెయ్యిని యాడ్ చేసుకొని వన్ కప్పు వరకు ఉప్మా రవ్వను తీసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ఉప్మా రవ్వను హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడే ఉప్మా రవ్వ మనకు లోపల వరకు చక్కగా వేగిపోతుంది. ఇలా చేయటం వల్ల టేస్ట్ కూడా బాగుంటుందండి. సో హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకుండా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. చూడండి, ఉప్మా రవ్వని ఈ విధంగా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకున్నాం కాబట్టి రెండు కప్పుల వాటర్ని వేసుకోవాలండి. వాటర్ ఇక్కడ చల్లీళ్ళకు బదులు వేడి నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ వేసుకున్న వెంటనే ఉప్మా రవ్వని తిప్పుతూ ఉండాలండి, లేదంటే ఉప్మా రవ్వ ఉండకట్టేస్తుంది. ఈ విధంగా నీరంతా ఇంకిపోయేంత వరకు ఉప్మా రవ్వని ఉడికించుకున్న తర్వాత ఇందులో స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం కూడా ఒక కప్పు ఉప్మా రవ్వకి ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. లేదు మీకు స్వీట్ ఇంకా ఎక్కువ కావాలంటే మరి కాస్త యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉప్మా రవ్వలో బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలండి. అంటే బెల్లం వేయగానే మనకు రంగు కూడా మారిపోయింది. మనం వేసుకున్న బెల్లం కూడా మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ దాకా ఇలాచి పొడిని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని కలుపుతూ ఉంటే మనకు ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఈ మిశ్రమాన్ని కుక్ చేసుకోవాలండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, నేను ఇలా కలుపుతూ ఉంటే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి వేసుకుంటున్నాను. సర్వింగ్ ప్లేట్లోకి వేసుకున్న తర్వాత పైనుంచి వన్ టీ స్పూన్ నెయ్యితో గార్నిషింగ్ చేసుకుంటే రవ్వ కేసరి ప్రసాదం రెడీ అయిపోయినట్టే అండి. చూసారు కదా, బెల్లంతో రవ్వ కేసరి చేయటం ఎంత ఈజీయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మొదటి ప్రసాదం పూర్తయిపోయింది కదా, ఇప్పుడు రెండో ప్రసాదాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఇప్పుడు మనం చేసుకున్న మిశ్రమంలో కొద్దిగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాం కదా, మిగతా దానిని పూర్తిగా చల్లారనివ్వాలండి. అది చల్లారేలోపు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం మినపప్పుని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అందులో వన్ టీ స్పూన్ సాల్ట్ అలాగే వన్ టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ని యాడ్ చేసుకోవటం వల్ల మనకు పిండి మంచి కలర్ వస్తుందండి. సో అందుకని షుగర్ని కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఉప్పు షుగర్ని రెండు వేసి రుబ్బుతున్నాం కాబట్టి త్వరగా లూజ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వాటర్ తక్కువ వేసుకొని ఈ పిండిని మిక్సీ పట్టుకోండి.
మనం రెగ్యులర్గా దోశ పిండి మిక్సీ పడతాం కదా, అలా కాకుండా చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రవ్వ కేసరి చల్లారిపోయి ఉంటుంది. సో దాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకునేటప్పుడు కాస్త చేతికి నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకుని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటే మన చేతికి అంటుకోకుండా చాలా స్మూత్గా వస్తాయండి.
ఈ విధంగా మనకు నచ్చిన సైజులో ఉండలన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఉండలను ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పిండిలో ఒకసారి డిప్ చేసి బాగా హీట్ అయిన ఆయిల్లో వేసేసుకోవాలండి.
ఈ పూర్ణాలను ఆయిల్లో వేసాక ఫ్లేమ్ అస్సలు హైలో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే వీటిని మంచి రంగు వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఈ పూర్ణాలు వేసిన వెంటనే కూడా అటు ఇటు టర్న్ చేయడం చేయొద్దండి. పూర్ణాల పైన కొద్దిగా వేడి ఆయిల్ని చల్లుతూ వీటిని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒకవైపు బ్రౌన్ కలర్ వచ్చాయి అనిపించినప్పుడు రెండో వైపుకి టర్న్ చేసేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, పూర్ణాలు మంచి రంగు వచ్చి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. మిగతా వాటిని కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలండి.
ఇలా అన్నీ చేయటం పూర్తయ్యాక వీటన్నిటిని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే పండగ పూట త్వరగా అయిపోయే రవ్వ కేసరి పూర్ణాలు రెడీ అండి. ఈ పూర్ణాలు మనకు బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేకాదు మనకు టైం కూడా చాలా సేవ్ అవుతుంది. సో ఎక్కువ శ్రమ లేకుండా అప్పటికప్పుడు చేసుకోగలిగే ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.